హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో పిఎం కిసాన్ ఇరవై విడతకి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారో చెప్పడం జరిగింది అలాగే మీకు ఈసారి రైతులకు ఈ పిఎం కిసాన్ ఇరవై విడత రావాలంటే మీరు యొక్క పని చేయవలసి ఉంటుంది సో ఏం చెయ్యాలి ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రాన్స్ అండ్ చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది ఈ పథకంలో భాగంగా అర్హులైన రైతులకు ఏటా మూడు విడతల్లో రెండు వేల రూపాయలు చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు అందిస్తారు ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు రైతులకు డబ్బు పంపిణీ చేశారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల అకౌంట్లో పంతొమ్మిదో విడత డబ్బు జమ అయింది తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు ఇరవై రెండు వేల కోట్లు కేటాయించారు ప్రస్తుతం రైతులు పిఎం కిసాన్ ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు ఈ మొత్తం రెండు వేల ఇరవై ఐదు మే నెల నుండి జూన్ నెల మధ్య విడుదల కానుంది అయితే రైతులు చెల్లింపుల గురించి సమాచారం అందుకోవడానికి మొబైల్ నెంబర్ను తప్పక రిజిస్టర్ చేసి ఉండాలి ఒకవేళ నెంబర్ మారితే తప్పక అప్డేట్ చేయాలి పిఎం కిసాన్ లబ్ధిదారులు మొబైల్ నెంబర్ను ఖచ్చితంగా అప్డేట్ చేయాలి ఫండ్స్ విడుదల తేదీ గురించి అలర్ట్స్ ఈకేవిసి ప్రాసెస్ పూర్తి చేయడానికి అవసరమైన ఓటీపీలను రిసీవ్ చేసుకోవడానికి మొబైల్ నెంబర్ ఉండాలి అలానే పేమెంట్లకు సంబంధించి సమస్యల గురించి అధికారులు తెలియజేయాలంటే అప్డేట్ మొబైల్ నెంబర్ అవసరం ముందుగా పిఎం కిసాన్ వెబ్సైట్ పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ ఓపెన్ చేయండి హోమ్ పేజీలో ఫార్మర్ కార్నర్ సెక్షన్కి వెళ్ళండి ఆ తర్వాత అప్డేట్ మొబైల్ నెంబర్ ఆప్షన్పై క్లిక్ చేయండి ఈ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ నంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది క్యాప్చర్ కోడ్ సరిగ్గా ఎంటర్ చేయండి ఇన్ఫర్మేషన్ కోసం సెర్చ్ బటన్పై క్లిక్ చేయండి మీ వివరాలు కనిపిస్తే ఎడిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి మీ కొత్త మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయండి వెరిఫికేషన్ కోసం మీ కొత్త మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది దీన్ని ఎంటర్ చేశాక అప్డేట్ ప్రాసెస్ పూర్తవుతుంది కొన్నిసార్లు మీ వివరాలు కనిపించకపోవచ్చు ఆధార్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్లు తప్పుగా ఎంటర్ చేస్తే ఈ సమస్య రావచ్చు మీ వివరాలు ఒకటి లేదా రెండుసార్లు చెక్ చేసి మళ్ళీ ప్రయత్నించండి ఓటీపీ అందకపోతే మీ నెట్వర్క్ కనెక్షన్ సక్రమంగా ఉందో లేదో పరిశీలించుకోండి సమస్యలు అలాగే ఉంటే సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్ఈలో కంప్లీట్ చేయండి లేదా మీ వివరాలను అప్డేట్ చేసేటప్పుడు ఏదైనా లోపాలు ఎదురైతే స్థానిక వ్యవసాయ అధికారిని సంప్రదించండి లేదంటే సహాయం కోసం పిఎం కిషన్ హెల్ప్లైన్ నంబర్ను వన్ డబల్ ఫైవ్ టూ సిక్స్ వన్ లేదా జీరో డబల్ వన్ టూ ఫోర్ త్రీ డబల్ జీరో సిక్స్ జీరో సిక్స్ నంబర్కు కాల్ చేయవచ్చు ఇరవై విడత పిఎం కిసాన్ ఫండ్సు అలాట్మెంట్ కోసం గతంలో మాదిరిగా ఇరవై రెండు వేల కోట్లు ఉండవచ్చని అంచనాలు ఉన్నాయి ఈ విధంగా మనకు పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను మే నెలలో అయినా జూన్ నెలలో అయినా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి సో ఎవరి ఫోన్ నెంబర్ అయినా అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న పాత నెంబరు మార్చేసి కొత్త నెంబర్ తీసుకుని ఉంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీ కొత్త నెంబర్ను అప్డేట్ చేసుకోవచ్చు సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్